సత్య కాళ్లు మొక్కిన mega power star Ram Charan. Mega power star Ram Charan చేసినటువంటి ఈ పనిని చూసి పద్ధతికి మారిపేరు రామ్ చరణ్ అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారు. ఇంతకీ విషయం ఏంటంటే, రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది సినిమాతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవలే పెద్ది సినిమా గ్లిమ్స్ రిలీజ్ చేసి సినిమాపై భారీ అంచనాలు పెంచేశారు. తాజాగా రామ్ చరణ్ని యాంకర్ ప్రదీప్, కమెడియన్ సత్య కలిశారు. ప్రదీప్ దీపిక పిల్లి జంటగా తెరకెక్కిన అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా రిలీజ్ ఉందని మూవీ యూనిట్ ప్రమోషన్స్లో చాలా బిజీగా ఉన్న నేపథ్యం తెలిసిందే. అయితే ప్రమోషన్స్లో భాగంగా mega power star Ram Charan ఈ సినిమా టికెట్ని కొన్నారు. దీనికి సంబంధించిన వీడియో మూవీ యూనిట్ రిలీజ్ చేసేసింది. రామ్ చరణ్ని కలవడానికి ప్రదీప్తో పాటు కమెడియన్ సత్య ఇద్దరు కలిసి చరణ్ ఇంటికి వెళ్లారు. అక్కడ సత్య చరణ్కు నాకు బాగా క్లోజ్ అని, నేను ఎంత చెప్తే అంత అని కాసేపు కామెడీ చేశారు. చరణ్ కూడా సత్య అసలు ఎవరో తెలియనట్టు ఆట పట్టించారు. సినిమా టికెట్ కొన్న తర్వాత సత్య రామ్ చరణ్ కాళ్ళు మొక్కడంతో చరణ్ కూడా సరదాగా సత్య కాళ్ళు మొక్కాడు. దీంతో ఈ వీడియో వైరల్గా మారింది. సరదాగా చేసినా కూడా రామ్ చరణ్ లాంటి గ్లోబల్ స్టార్ కమెడియన్ సత్య కాళ్ళు మొక్కడంతో అంత పెద్ద హీరో అయి ఉండి కూడా ఇలా చేయడం గ్రేట్ అని ఫ్యాన్స్, నెటిజన్లు చరణ్ని అభినందిస్తూ ఉన్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతోంది.